Friends, ఇది వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. ఇప్పుడు చూసే వీడియో. లాస్ట్ వీడియో ఎవరైనా మిస్ అయ్యాము అనుకుంటే కనుక నేను కింద డిస్క్రిప్షన్లో దాని లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. Hand bags and sling bags quality అయితే చాలా చాలా బాగుంది, తక్కువ కాస్ట్లో పడింది. అండ్ వాటిలో కొన్ని అయితే కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, కొన్నిటికైతే కలర్స్ అవైలబుల్గా లేవు. సో ఆ వీడియో కూడా ఎవరైనా చూడకపోతే కనుక నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి ఆ వీడియో కూడా చూడండి. Let's go for the video. Next one చూద్దాము. ఇది చూసే ముందు మీకు ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి. ఇవాళ ఈ వీడియో పెడుతుంది నేను వెన్స్డే అనమాట. So next Monday next Monday అంటే ఇవాళ twenty ninth twenty nine thirty thirty one one two. Next Monday అంటే Wednesday, Thursday, Friday, Saturday, Sunday. Monday third third November live అనేది పెడుతున్నానండి. రీసెల్లింగ్ గురించి ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఆ లైవ్లో పార్టిసిపేట్ చేసి నన్ను క్వశ్చన్స్ అడగచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నేను క్లారిఫై చేస్తాను. లైవ్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. Monday eleven A M to twelve A M లైవ్కి జాయిన్ అయిపోండి. రీసెల్లింగ్ గురించి ఎవరికైనా డౌట్స్ ఉన్నా, ఇంకేదన్నా ఎలా చేయాలి అని తెలియకపోయినా, దేని గురించి అయినా సరే నేనైతే క్లారిఫై చేస్తానండి. సో ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఆ లైవ్లో జాయిన్ అవ్వండి. లెవెన్ టు ట్వెల్వ్ ఏఎం మర్చిపోకండి, లైవ్కి జాయిన్ అవ్వండి. ఫోన్ బ్యాగ్స్ అంటారు కదా, ఇవన్నమాట పెద్ద పెద్దవి. చా ఇవైతే చాలా స్పేషియస్గా ఉంటాయి. ఇందులో ఎన్నైనా వేసుకోవచ్చు మనము. కార్ కీస్, హౌస్ కీస్. చూడండి ఎంత నీట్గా ప్యాకింగ్ చేశారు, చాలా నీట్ ప్యాకింగ్తో పంపించారు. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము ఎలా ఉంది ఏంటి అని. కలర్ చూడండి ఎంత బాగుందో కదా, కలర్ చాలా బాగుంది కలరు. అలాగే లెదర్ కూడా చాలా స్మూత్గా ఉంది. చాలా పెద్ద బ్యాగ్ అనమాట ఇది. ఇందులో ఎన్నైనా పడతాయి. వెనక ఒక జిప్ అనేది ఇచ్చారు. ఇందులో కీస్, కాయిన్స్ ఏవైనా వేసుకోవచ్చు. లెదర్ కూడా క్వాలిటీగా ఉందండి లోపల కూడా. ఇప్పుడు మీరు చూసే అన్ని కూడా బిలో టూ ఫిఫ్టీ రూపీస్లోనే నేను తీసుకున్నాను. ఇదిగోండి చాలా క్వాలిటీగా ఉంది ఇదైతే. చూడండి ఎంత బాగుందో, అసలు ఎంత నీట్గా ఉంది క్లాత్ కూడా. టూ కంపార్ట్మెంట్స్ అయితే ఇచ్చారు. ఇది వన్, ఇది సెకండ్ కంపార్ట్మెంట్. అండ్ ఇందులో చిన్న జిప్ అనేది ఇచ్చారు. ఈ జిప్ కూడా చాలా పెద్దది ఇచ్చారండి. లోపలైతే స్పేషియస్గా ఉంది చాలా. పిల్లలు ఉన్న వాళ్ళకి, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది ఇదైతే. అదిగోండి చూడండి ఎంత పెద్దది ఇచ్చారో లోపల. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి పాల డబ్బాలు, హగ్గీస్ ఇవన్నీ మెయింటైన్ చేయడానికి పర్సులు, సెల్ ఫోన్లు ఎన్నైనా పడతాయండి ఇందులో. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా వెళ్ళి చెక్అవుట్ చేయండి. స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా, లెదర్ బ్యాగ్లా ఉంది. చూడండి ఎంత స్టైలిష్గా ఇచ్చారు ఇక్కడ, చాలా స్టైలిష్గా ఇచ్చారు. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక స్టాక్ అవుట్ అవ్వకముందే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వన్, అదే ప్యాటర్న్లో ఇంకొకటి కలర్ చేంజ్ అనమాట. అయితే కంపెనీస్ రెండు కూడా వేరు వేరు. ఇది కూడా చాలా బాగుందండి క్వాలిటీ. బ్రౌన్ కలర్ ఇది వచ్చేసి. ఇదిగోండి జిప్ క్వాలిటీగా ఉంది. ఇందులో కూడా చాలా స్పేషియస్గా ఉంది, ఎన్నైనా పెట్టుకోవచ్చు ఇందులో మనం. ఇదిగోండి జిప్స్ టూ కంపార్ట్మెంట్స్. ఇందాకలాగే ఇది కూడా లెదర్ చాలా బాగుంది. లోపల కూడా టూ కంపార్ట్మెంట్స్ అండ్ ఇందులో ఒకటి చిన్నది ఇచ్చారు, కనిపిస్తుంది జిప్. ఇదిగోండి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అంటే చెక్అవుట్ చేయండి. అండ్ లాస్ట్ వన్ చూద్దాము. చెప్పాను కదండి, మండే థర్డ్ నవంబర్ లైవ్ అనేది ఉంటుంది, లెవెన్ టు ట్వెల్వ్. రీసెల్లింగ్ గురించి ఎవరికైనా డౌట్స్ ఉన్నా, క్లారిఫికేషన్ ఏమైనా కావాలన్నా, గ్రూప్స్లో జాయిన్ అవ్వాలి అనుకున్నా కూడా నా లైవ్ సెక్షన్లో జాయిన్ అవ్వచ్చు. నేను మీ క్వశ్చన్స్ అన్నిటికీ క్లారిఫై చేస్తాను. నేను ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నానండి రీసెల్లింగ్. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక హ్యాపీగా లైవ్లో జాయిన్ అయిపోవచ్చు. లాస్ట్ వన్, ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఎంత బాగుందంటే కలర్. బ్లిస్ కంపెనీ కనిపిస్తుంది కదా, బ్లిస్. ఒకసారి ఓపెన్ చేస్తాను.
వావ్, చూడండి ఎంత బాగుందో కదా కలర్. వీటిల్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి ఎంత బాగుందో కదా, నాకైతే భలే నచ్చింది కలర్. ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇది డిటాచబుల్ అనమాట, మనకు కావాలంటే తగిలించుకోవచ్చు, లేకపోతే లేదు. ఇదిగోండి టూ కంపార్ట్మెంట్స్, వన్ ఇది వచ్చేసి టూ. ఇక్కడ మధ్యలో మిడిల్లో జిప్ ఒకటి ఇచ్చారు. ఈ స్లింగ్ ఇది కావాలంటే తగిలించుకోవచ్చు అని చెప్పాను కదా, ఇది ఎలా తగిలించుకోవాలో ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, కావాలంటే ఇలా అటాచ్ చేసుకోవచ్చు. వన్ సెకండ్, ఇదిగోండి ఇలా అటాచ్ చేసుకొని ఇలా అటాచ్ చేసుకొని మనం వాడుకోవచ్చు. వద్దు అనుకున్నా సరే తీసేసుకొని ఇలా మనం వద్దు అనుకున్నప్పుడు రిమూవ్ చేసేసుకొని ఇలా ఒక్కటే పెట్టుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది ఇలా తిప్పేసుకుంటే అయిపోతుంది. చూడండి బ్యాగ్ అయితే చాలా చాలా క్వాలిటీగా ఉంది. లెదర్ బ్యాగ్, ఇది వచ్చేసి బ్లిస్ కంపెనీ అనమాట. చాలా బాగుంది, స్మూత్గా ఉంది క్లాత్ కూడా. బయట అయితే ఈ కాస్ట్లకి డెఫినెట్గా దొరకవండి. సో మీకు ఏమైనా కావాలి అనుకుంటే కనుక డెఫినెట్గా డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా వెళ్ళి చెక్ చెక్అవుట్ చేయండి. మళ్ళీ మరొక మంచి కలెక్షన్స్తో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.